హలో అండి, నేను మీ Sarala, SD vlogs and SD plants. Previous వీడియోలో నేను ఒక పీచ్ కలర్ గులాబీ మొక్కను రీపాట్ చేశాను కదా. కొన్ని చిన్న చిన్న మొక్కల్ని రీపాట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత కొన్ని కొమ్మలు పెట్టుకున్నాను కదా. తర్వాత ఇప్పుడు ఇంకొకటి నాకు కుండీ ఖాళీ దొరకక, అంటే ఉన్నాయి, ఎందులో పెట్టాలో తెలియలేదు. అప్పటికే మార్నింగ్ టైం కాబట్టి కొద్దిగా పెట్టలేకపోయాను అనమాట. అది వెతికి తీసుకుని వచ్చేసరికి లేట్ అయిపోతుంది కదా, అందుకని ఈ కుండీలో ఇప్పుడు పెడుతున్నా. ఇందులో అంతకుముందు మేము మెదక్ వెళ్ళినప్పుడు గుంటకలగరాకు పెట్టాను కదా, వాటర్ ఎక్కువైపోయి అది చనిపోవడం జరిగింది. అది నాటుకున్న తర్వాత పైన టెర్రస్ మీద పెట్టేసింటే బాగుండేది, కానీ నేను పెట్టలేకపోయాను. సరే, విత్తనాలు అయితే ఉన్నాయి, మళ్ళీ వేసుకోవచ్చు. కానీ ఈ కుండీలో, ఇదే కుండీలో కొంచెం వేపపిండి మిక్స్ చేశాను. డ్రైన్ హోల్స్ కరెక్ట్గానే ఉన్నాయి, కాకపోతే వాటర్ ఎక్కువగా పట్టడం వల్ల అనుకుంటున్నా నేను. చక్కగా పచ్చబడింది మేము తీసుకొచ్చిన తర్వాత గుంటగలగరాకు ఎండిపోయిందండి. అందుకని తీసి పక్కకు పడేసి ఇదిగోండి ఇది ఇందులో వేపపిండి పెట్టి ఆకుల్ని హోల్స్కి అడ్డం పెట్టేశాను. బాగా మట్టి మిశ్రమం బాగా కలుపుకున్నాను. ఏముంది ఇందులో కోకోపీట్ ఉంది, తర్వాత ఇసుక, ఎర్రమట్టి అనమాట. పాత మట్టిలోనే కొంచెం వేపపిండి అనమాట. కొద్ది తడి తడిగానే ఉంది. అందులో పెట్టేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే కుండీకి ఈ మొక్కకి కరెక్ట్గా సెట్ అవుతుందనే ఉద్దేశంతో పెట్టేస్తున్నాను. ఇది ఆరెంజ్ కలర్ అని చెప్పి ఇచ్చారండి. స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు, మీకు ఇది ఏ కలరో అర్థమవుతుంది. చూసారా, వర్షంలో పెట్టడం వల్ల కవర్ ఉంది కదా, నేను కవర్ తీయకుండా అలాగే పెట్టాను. తడి తడిగా ఉందన్నమాట. అంటే ఇంకొక 2-3 డేస్ అయ్యి వాటర్ పట్టి పెడితే వేరు పుల్లు పట్టి పోయి ఉండేది అని నేను అనుకుంటున్నా. దాన్ని కట్ చేయడానికి కత్తెర తీసుకుని రావడానికి వెళ్ళాను. కత్తెర తీసుకొని వచ్చేసి ఇట్లా చేతితో తీసే ప్రయత్నం చేసా, కవర్ ఎందుకు కట్ చేయడం అని చెప్పేసి, కానీ రాలేదన్నమాట. ఇదిగోండి కత్తెరతో తీసేస్తే ఎంత తడి తడిగా ఉంది. మట్టి మాత్రం మరీ గట్టిగా లేదులేండి. ఇట్లా అదిగోండి తీస్తే ఇట్లా లూజ్గానే ఉంది. ఇదిగోండి వేర్ల బాగానే ఉంది. ఈ మట్టి కూడా ఇందులో మిక్స్ చేసేసుకోవచ్చు, దాన్ని ఏం సపరేట్గా పడేయాల్సిన అవసరం లేదు. ఇలా మరీ మొత్తము డిస్టర్బ్ చేయకుండా కొద్దిగా సగం తీసేసి ఆ మట్టిని చుట్టూ వేసేస్తున్నాను.
మట్టి మిశ్రమంలో ఏదో ఒకటి అంటే ఫంగస్ రాకుండా వేపపిండి అయితే మిక్స్ చేశాను. తర్వాత ఇప్పుడు మనం మొక్కను మార్చుకున్నప్పుడు ఏదో ఒకటి అంటే ఎప్సమ్ సాల్ట్ వాటర్ ఇస్తే బాగుంటుంది కదా, అదే ఇద్దామని ఆలోచిస్తున్నా. ఇది కొంచెం తడిగా ఉంది కాబట్టి మరీ మొత్తం ఫిల్ చేయకుండా కొద్దిగా మనం గ్యాప్ పెట్టుకోవాలన్నమాట. ఇదిగో చూడండి, ఇది ఆరెంజ్ కలరా, ఇది ఓపెన్ అయితే కానీ తెలీదు. మొక్క మాత్రం హెల్తీగా బాగుందన్నమాట. దీన్ని ఇట్లా ఫిల్ చేసేసిన తర్వాత ఎప్సమ్ సాల్ట్ వాటర్ని పోసేస్తానన్నమాట. ఉదయాన్నే పెట్టుకున్నాను. నాకు కొంచెం తొందరగా లేస్తే పనులు టెర్రస్ పైకి వెళ్ళి ఏదో ఒకటి చేసుకోవచ్చు. అదే పని ఇప్పుడు చేస్తున్నాను అనమాట. మొక్క బాగుంది కదండి. చేతులు నీట్గా కడిగేసుకొని అదే నీళ్ళల్లో ఎప్సమ్ సాల్ట్ వేసేస్తున్నా. ఎందుకంటే అది కిందే ఉండింది, కుండి కూడా కిందే ఉంది. కానీ మళ్ళీ ఇప్పుడు ఒక 2-3 డేస్ అట్లా నీడలో పెట్టేసి తర్వాత టెర్రస్ మీదకి తీసుకెళ్తాను. అదిగోండి, ఇక్కడ ఎప్పుడు వాటర్ ఉంటాయి ఎందుకు అని అనుకుంటారేమో, ఎందుకంటే మాకు ట్యాప్ అదండి మంచినీళ్ళు వదిలినా లేకపోతే వర్షం పడినా అక్కడే వాటర్ పడుతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే మనీ ప్లాంట్ అనమాట. మా బాబు వాళ్ళ ఫ్రెండ్కి కావాలంటే సరే అని చెప్పేసి నా దగ్గర కవర్స్ ఉన్నాయని చెప్పాను కదా నేను ప్రీవియస్ వీడియోలో. వేపపిండితో పాటు కొన్ని కవర్లు కొనుక్కున్నాను. మొక్కలు అంటే చేమంతి మొక్కల్ని మనము కొమ్మలు కట్ చేసి పెట్టుకోవచ్చు, లేదంటే ఏవైనా మొక్కలు తెచ్చుకున్నప్పుడు శాప్లింగ్స్ ఏవైనా తెప్పించుకున్నప్పుడు ఇందులో పెట్టుకోవడానికి అనమాట. ఇదిగోండి, వీటిని కొన్ని అంటే ఒకటి గిఫ్ట్గా ఇచ్చినది తను పడేసుకున్నాడు, అందువల్ల నేను కట్ చేసి ఇందులో పెట్టేసి కొద్దిగా అది ఏముంది కింద ఆకులు తీసేసి వేర్లు ఉన్నాయి కదా, మనీ ప్లాంట్ ఈజీగా పెరిగిపోతుంది కదా, అందుకని చెప్పేసి నేనే పెట్టేసి ఇస్తున్నాను అనమాట. సాయిల్ కొద్దిగా తడి తడిగా ఉంది, అందుకని చెప్పేసి బలవంతంగా పెట్టాల్సి వస్తుందన్నమాట. 4-5 కొమ్మలు పెట్టేస్తే అవే వచ్చేస్తాయి, చాలా ఈజీగా వస్తుంది. మనం కూడా మామూలుగా మనీ ప్లాంట్ కొమ్మలతోటే కదా ప్రాపగేట్ చేసుకుంటాం. ఈ కవర్లో పెట్టేసుకుంటే తను ఒక కుండీలో పెట్టేసుకుంటాడు. ఏదైనా ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వడానికి ఇట్లా చేసుకొని ఇవ్వచ్చు కదా, చాలా బాగుంటుంది. ఇందులో కూడా కొద్దిగా వాటర్ పోసేసి సైడ్కి పెట్టేస్తే అది నీడలో ఒక 4-5 రోజులు ఉన్న తర్వాత మామూలుగా పెరిగిపోతుంది. ఆ అబ్బాయికి ఇస్తే సరిపోతుంది అనమాట. మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఇదిగోండి వాటర్ ఇందులో పోసాను.
ఈ మనీ ప్లాంట్కి కూడా ఎప్సమ్ సాల్ట్ వాటర్ పోసేస్తే రెండు సెట్ అవుతాయి. ఇగోండి, డ్రైన్ హోల్ అనేవి కరెక్ట్గా ఉంటే మొక్క మనకు కరెక్ట్గా ఉంటుంది. ఇగో చూడండి, వాటర్ అన్నీ పోతున్నాయి కదా. ఇప్పుడు దీన్ని తీసి ఒక సైడ్కి పెట్టేసి ఒక 3 రోజులు అట్లా పెట్టేస్తే, ఇదిగోండి ప్రీవియస్ వీడియోలో మీకు చూపించిన మొక్క ఇదే అన్నమాట. వీడియో చూసి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకోవడానికి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇదిగోండి ఎంత హెల్తీగా ఉంది చూడండి. ఫస్ట్ నేను చూపించినప్పుడు మొగ్గలు లేవు కదా, ఇదిగోండి చిన్నగా మొగ్గలు వచ్చేస్తున్నాయి. ఈ రెండింటిని ఇంకా టెర్రస్ మీదకి చిన్నగా తరలిస్తామన్నమాట. అదండి విషయం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీకు అంటే మొక్క ఇవన్నీ అందరు చేసుకునేవే, కానీ కొత్తగా మనం అదేంటి నర్సరీకి వెళ్తే మనకు నచ్చిన మొక్కలు తెచ్చేసుకొని నాటేసుకొని తర్వాత పువ్వులు రావట్లేదని అంటాం కదా. ఇది ఎలా పెట్టానో చూడండి. దీనికి దానికి ఈ మొక్కకి ఆ మొక్కకి ఒక 4-5 డేస్ అన్నమాట డిఫరెన్స్.